ఇక mithuna rashi వారి యొక్క స్థితిగతులను చూస్తే 9వ స్థానమందు శని రాహువుల యొక్క దశమ కేంద్రమందు, క్షమించాలి, దశమ కేంద్రమందు శని రాహువుల యొక్క యుతి జరుగుతూ ఉన్నది. దశమ స్థానము అనేటువంటిది అతిపెద్ద కేంద్రము. అలాగే ఇప్పటి వరకు భాగ్యమందు శని సంచారాన్ని చూసి ఇప్పుడు దశమంలోకి శనేశ్వరుడు ఆయన యొక్క సంచారాన్ని ప్రారంభించినప్పుడు, అలాగే దశమ కేంద్రమందు అనుకూలిస్తూ ఉండేటువంటి రాహు ఇప్పుడు 9వ స్థానంలోకి వెళ్ళిపోతూ ఉన్నారు. అంటే ఈ రెండు గ్రహాల యొక్క యుతి అనేటువంటిది ఇప్పుడు చాలా కీలకమైనటువంటి పరిణామంలో ఉన్నది. ఇందులో రాహు దశమంలో ఉండడం వల్ల వృత్తి ఉద్యోగాలకి వాటికి కూడా చాలా విశేషమైనటువంటి శుభ ఫలితాన్నే చెప్పారు. మనస్సౌఖ్యం సదానందం అభీష్ట సుఖభోజనం అన్నది శాస్త్రం. మరి దశమంలో ఉండేటువంటి శనేశ్వరుడు వ్యాకులం శోక సంతాప పాపముద్యోగ విఘ్నకం అన్నది శాస్త్రం. అంటే చూడండి, ఒక గ్రహం ఉద్యోగాన్ని అభివృద్ధి చెందిస్తుంది అని ఉంటే ఇంకొక గ్రహం ఉద్యోగ విఘ్నకం అన్నాడు. అంటే క్వైట్ కాంట్రవర్సీ అనమాట. కాబట్టి ఒక పాజిటివ్ ఒక నెగిటివ్ కలిస్తే ఏమైపోతుంది? న్యూట్రల్. అలాగే ఈ శని రాహువుల యొక్క యుతి కూడా న్యూట్రల్ ఫలితాన్నే mithuna rashi వారికి ఇస్తుంది. ఇదంత మంచి లేదు, ఇదంత చెడు లేదు, రెండూ కలిసి సామాన్యమైనటువంటి ఫలితాలను ఇస్తూ ఉన్నాయి. కాబట్టి mithuna rashi వారికి ఏమి ఇబ్బంది ఉండదు.